వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి ఆదేశానుసారం కాంగ్రెస్ పార్టీ వనపర్తి పట్టణ అధ్యక్షులు చీర్ల విజయచందర్ ఆధ్వర్యంలో బుధవారం జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మహాత్మా గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రిల జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ముందుగా మహనీయుల చిత్రపటాలకు కాంగ్రెస్ పార్టీ వనపర్తి పట్టణ అధ్యక్షులు Cheerla Vijaychander, market committee chairman Srinivas Goud, municipal chairman Puttapaka Mahesh, vice chairman Pakanati Krishnaiah, Wanaparthy నియోజకవర్గ సమన్వయకర్త లక్కాకుల సతీష్, మున్సిపల్ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుండి బైక్ ర్యాలీతో బయలుదేరి గాంధీ చౌక్లో మహాత్మా గాంధీ విగ్రహానికి గజమాల వేశారు.
అందరూ దయచేసి అందరూ పూలు వేసేయండి, లైన్ వచ్చేసి.
నా పంట పడలేదు. పూలేయండి.
లాల్ బహదూర్ శాస్త్రి గారి ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం.
పోనీ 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 పోనీ.
వస్తానా మాట్లాడదాం.
ఆశయాలను, మహాత్మా గాంధీ ఆశయాలను, మహాత్మా గాంధీ ఆశయాలను, మహాత్మా గాంధీ ఆశయాలను.